ఫ్రెండ్స్, ఇదో శారీ బ్లౌజు, బ్లౌజు కల్నాథ్ వచ్చింది. వీళ్ళు ఈ బ్లౌజ్ మీదే వేసేయమన్నారు. శారీనేమో ఈ కలర్ వచ్చింది. ఏంటంటే ఇది నాకు బొటిక్ వాళ్ళు ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే నా దగ్గర చేయించుకున్న కస్టమర్స్ బొటిక్ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకున్నారు. బ్లౌజు ఫినిషింగ్ అంతా నీట్గా ఉందని చెప్పేసి కనుక్కుంటే నా నెంబర్ ఇచ్చారనమాట ఆ కస్టమరు. నాకు ఇంకా మార్వాడీస్ ఫోన్ చేశారు బొటిక్ వాళ్ళు. నాకు ఇంక ఈ ఈ శారీ ఇచ్చారు. ఫస్ట్ ఇస్తామండి, కంటిన్యూ చేస్తాము ఇంకా అని చెప్పేసి మా ఇంటికి తీసుకొచ్చారు. ఇంక నేను థ్రెడ్ అది చూసుకొని వాళ్ళకి శారీ ఇచ్చేసాను. శారీ కావాలంట, ఫాల్ అది వేయాలంట. నేను థ్రెడ్స్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసాను. బాగుంది కదా, నీట్గా వచ్చింది వర్క్ కూడా. ఈ వర్క్ బాగుంటుందండి, క్లాస్గా ఉంటుంది. ఎవరైనా వేయించుకోవచ్చు. కొంచెం జాబ్ హోల్డర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా వేయించుకోవచ్చు. బుటీస్ కూడా చక్కగా ఈ రంగు ఇచ్చాను, ఎందుకంటే కొంచెం కల్నేత బ్లౌజ్ కదా, కొంచెం బ్లూ ఎక్కువ ఇస్తే కనపడిద్దని బ్లూ కొంచెం బుట్టీస్ రానిచ్చాను. మధ్యలో క్రేపర్ అంతా గోల్డ్ రానిచ్చాను. అవుట్లైన్ కూడా చూసారు ఎంత నీట్గా వచ్చిందో. బ్లూ వచ్చి అటు ఇటు గోల్డ్ వచ్చింది. హ్యాండ్ కూడా వీళ్ళది, హ్యాండ్ కూడా నైన్ ఇంచెస్ అంట. ఇదిగోండి మీకు ఫ్రేమ్ అర్థమైద్దో లేదో. నేను ఇంకా ఇందాక హ్యాండ్ వరకు తీయలేదు, కొంచెం టైం లేక. హ్యాండ్ మీకు ఇలాగ త్రీ ఇంచెస్ వద్దు అనుకుంటే త్రీ ఇంచెస్ వద్దు అనుకుంటే ఇలా బార్డర్ అయినా వేస్తాను, లేదు హ్యాండ్ అంతా కావాలన్నా త్రీ ఇంచెస్ వేస్తాను. ఎలా అయినా వేస్తాను మీ టేస్ట్కి తగ్గట్టుగా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో వేరే డిజైన్ చూపిస్తాను. అది మీ అందరి ఫేవరెట్ నెట్ క్లాత్ అనమాట. అది మనకి నూజివీడు నుంచి కొరియర్ వచ్చింది. మన యూట్యూబ్ చూసి మనకి మెసేజ్ చేశారు. చేస్తే ఇంక వాళ్ళకి వెంటనే రిప్లై ఇచ్చాను. ఇంకా అట్లాగా నాకు కొరియర్ వచ్చిందనమాట నూజివీడు నుంచి. అది చేస్తున్నాను. అది చేయంగానే పెడతాను, లైన్లోనే ఉండండి. ఈ వీడియోలోనే మీకు మెన్షన్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. నేను ఆ కస్టమర్ అడిగిన పెట్టిన పిక్ కూడా పెడతాను. అంటే ఆ శారీ పంపించమని చెప్తే ఫోటో పెట్టారు. అది రెగ్యులర్ కలరే కదా అని నేను యాక్సెప్ట్ చేశాను. స్పెషల్ అన్నీ నెట్ డిజైన్లే కదా అనుకుంటారేమో, చూడండి స్పెషల్ ఉంది, గమనించారా? ఏ డిజైన్కైనా కూడా మనం సేమ్ కలరే నెట్ ఫ్లవర్ వేస్తాము. కానీ ఈ కస్టమర్ శారీకి వచ్చేటప్పటికి కలర్స్ చాలా ఉన్నాయి. సరే డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఒక ఫ్లవర్ ఒక కలరు, ఒక ఫ్లవర్ ఒక కలర్ వేసాను. చాలా బాగుంది కదా మేడం, బాగా మేడంకి బాగా నచ్చింది. సౌజన్య గారండి నూజివీడు నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకు ఆర్డర్ ఇచ్చారు. చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. రివ్యూ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను తను ఎలా ఫీల్ అయ్యారనేది. ఇంకా దీనికి మనకి టూ కలర్స్ ఆప్షనే కాబట్టి ఓన్లీ బ్లూ అను సిల్వర్ ఇచ్చాను. రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా నేను ఈ బుట్టీస్ దగ్గర కలర్స్ ఇచ్చాను. ఈ బుట్టీస్ మన ఇష్టము, మనం ఎట్లయినా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం టేకింగ్, కొంచెం నించోవాలి. ఎందుకంటే మొత్తం ఒక్కొక్క లైను ఒక్కొక్క కలర్ వస్తుంది.
ఈ కలర్ వచ్చినప్పుడు మళ్ళీ కలర్ మార్చాను. ఈ లైన్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కలర్ మార్చాను. అలాగా కొంచెం టైం టేకింగ్ వర్క్ అనమాట. కానీ కస్టమర్ సాటిస్ఫై అవుతారులే అని కొంచెం రిస్క్ తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ టూ కలర్స్ ఇచ్చా కదా, మీరు ఇంకా హ్యాండ్ కూడా చూడండి. ఇది ఫ్రంట్ చూడండి, ఫ్రంట్కి కూడా కలర్స్ ఇచ్చాను బుటీస్. చూడండి ఎంత బాగుందో, చాలా కొత్తగా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ ముత్యాలు అనేది ఎవరు వేయరు ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా ఎందుకంటే ఈ ముత్యాలు ఇట్లా వేస్తుంటే వర్క్ మీద పడిపోయి చాలా కట్టయిపోతుంటే సూది వచ్చినప్పటికేసి మాకు దగ్గర దగ్గర twenty five rupees each needle వచ్చేసి చాలా సూదులు కట్టేస్తుంటాయి. లేదు మనం ఇట్లా ముత్యాలు ఇట్లా పక్కకు పట్టుకున్నాం అనుకో కుట్టేటప్పుడు ఒక్కోసారి ఫింగర్ మీద పడచ్చు నీడిలు. అందుకని ఎవరు ఈ రిస్క్ అనేది తీసుకోరు. ఇంకా ఓన్లీ నేను కొంచెం రిస్క్ తీసుకొని ఈ ముత్యాలు అనేది వేస్తున్నాను. చూడండి చాలా బాగుంది కదా హ్యాండ్. టూ కలర్స్ వేశాను. ఇదే ఫస్ట్ టైం ఇలాగా నేను టూ కలర్స్ వేయడము. బాగుంది, కొత్తగా అనిపించింది. శారీలో కలర్స్ ఉన్నాయి కాబట్టి ట్రై చేశాను. మీ శారీలో కూడా ఇలాంటి కలర్స్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి. మీ ఇంకా మనము ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నాలుగు పూలు కాబట్టి నాలుగు కలర్స్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకు, డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టైము సౌజన్య గారికి ఈ టైపు వేస్తున్నాను అనమాట కలర్స్. నచ్చిద్ది అనుకుంటున్నాను. Thank you సౌజన్య గారు, నాకు ఈ ఆర్డర్ నాకు ఇచ్చినందుకు thank you very much. ఇలానే మీరు నా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి. రెగ్యులర్గా మీరు ఆర్డర్స్ ఇస్తూ ఉండాలి, నేను వర్క్ చేసి పంపిస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు బేబీ బ్లౌజ్ చూద్దాము. మొన్న మధ్య వేశాను, చాలా బాగుంది. ఇంకా వేరే వాళ్ళు కూడా సేమ్ అదే ప్యాటర్న్ అడిగారు. ఇదిగోండి, ఇది ఏందో డిఫరెంట్గా ఉంది షేప్ అనుకుంటున్నారు కదా. కాలర్ నెక్, కాలర్ కూడా కాదు ఫ్రెండ్స్, కొంచెం ఫ్రంట్కి వస్తుంది. ముందు కోట్ మోడల్ వచ్చింది అండ్ లెఫ్ట్ రైట్ వస్తుంది, మళ్ళీ పొట్ట మీద వస్తుంది. అండ్ ఆ చేతికి ఈ చేతికి ఇదిగోండి కలర్ వచ్చినప్పటికి pink colour, purple colour border అనమాట. అందుకని పర్పుల్ కలర్ బ్లౌజ్ మీద ఇది పొట్ట మీద వస్తుంది. ఇప్పుడు మీరు చూసేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఆ రిఫరెన్స్ పిక్ కూడా పెడతాను, అప్పుడు మీకు ఆ స్టైల్ అనేది అర్థమైద్ది. ఇదిగోండి, ఇదొక హ్యాండ్కి అదొక హ్యాండ్కి. హ్యాండ్ వచ్చినప్పటికి వాళ్ళది సెవెన్ ఇంచెస్. నేను ఇంకా కొంచెం వేసి మళ్ళీ బుట్టీస్ కూడా వేసాను. ఇది లెఫ్ట్ సైడ్ వస్తుంది, అదే రైట్ సైడ్ వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా పొట్ట వరకు వస్తుంది, రైట్ అండ్ లెఫ్ట్. అది మీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు, నేను పిక్ పెడతా అన్నా కదా. ఇట్లా డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. ఓన్లీ పెద్దవాళ్ళకే కాదు, పిల్లలకి కూడా ప్యాటర్న్ బ్లౌజెస్ మోడల్స్ అయితే ఎక్సలెంట్గా వచ్చినాయి. ఏమన్నా ప్లాన్ చేసుకుంటే ప్లాన్ చేసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. డిజైన్లు అన్నీ కొత్త డిజైన్లు చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇదిగోండి మోడల్ పిక్ ఇది. ఓకేనా, బాయ్.